హలో అండి, నాలాగా మీలో ఎంతమంది పూజ చేసేటప్పుడు అవి మర్చిపోయాం ఇవి మర్చిపోయామని వంటగది దగ్గరికి అలాగే ఫ్రిడ్జ్ దగ్గరికి తిరుగుతారు? సో ఈ రోజు అలాగ లెగవకుండా పూజ దగ్గర కూర్చుంటే చక్కగా మన చేతిలోనే అన్నీ ఉండేలాగా అరేంజ్ చేసుకుందామా? వచ్చేసేయండి. ఇట్లాగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని ఇట్లాగా నేను కప్స్ని అరేంజ్ చేసుకున్నాను. మనకి టీ కప్స్ ఉంటాయి కదా, పేపర్ కప్స్, అవి నీట్గా అరేంజ్ చేసేసుకోండి. వెడల్పుగా ఉన్నది ఏదైనా బాక్స్ తీసుకుంటే అన్ని నీట్గా పడతాయి. వీటిల్లో మనకి పూజకు కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము, ఒత్తులు కూడా కొంతమంది గుమ్మడొత్తులు వాడుతూ ఉంటారు కాబట్టి గుమ్మడొత్తులు నార్మల్వి, అలాగే ధూప్ స్టిక్స్.
అలాగే
ఇక్కడ నేను కొంతమంది తాంబూలంలో పసుపు, కుంకుమ, వక్క కూడా పెడుతూ ఉంటారు, అందుకే అవి కూడా పెట్టేశాను. ప్రసాదం ఒక్కొక్కసారి మనకి ఫ్రూట్స్ లేకపోతే బాదం పప్పు కూడా దగ్గరే ఉంటాయి అనేసి బాదం పప్పు, అలాగే దీంట్లో అలాగే దీంట్లో అగ్గిపెట్టె కూడా పెట్టేశాను.
అలాగే.
మెయిన్గా మనం మర్చిపోయేది అగ్గిపెట్టె అనమాట. ఇంకా మనకి కడ్డీలు ఒక్కటి ఉంటే సరిపోతుంది, దీంట్లో పట్టవు కదా అనేసి నేను విడిగా ప్యాకెట్ పెట్టుకున్నాను. చూసారు కదా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా షేర్ చేసి లైక్ చేయండి. Thank you.